సార్, ఒక పోలీస్ అంటే సీఎం అనే కామన్ మ్యాన్ నుంచి సీఎం అనే చీఫ్ మినిస్టర్ వరకు అందరికీ కావాలి. నామినేషన్ కావాలి, ఎలక్షన్ కావాలి, ఓటింగ్ కావాలి, ప్రమాణ స్వీకారానికి కావాలి, మంత్రి అయితే వెనుక కావాలి, ముందు కావాలి, నగల షాప్ కి భద్రత ఇవ్వడానికి కావాలి, నగలు వేసుకున్న మహిళా భద్రతకు కావాలి, విగ్రహ ఆవిష్కరణకు కావాలి, కాపలాకి కావాలి, మామూలుగా తిరగడానికి కావాలి, యాక్సిడెంట్ అయినా కావాలి, పార్క్ కాపలాకి కావాలి, పార్కింగ్ కాపలాకి కావాలి, ధరలు పెరిగితే కావాలి, వ్యతిరేకంగా స్ట్రైక్ అయినా కావాలి, మీటింగ్ కి కావాలి, ఫిల్మ్ షూటింగ్ కి కావాలి, గుడి, మసీదు, చర్చికి కావాలి. పోలీస్ అంటే కావాలి సార్. సమస్య అంటూ వస్తే మాత్రం పోలీస్ కావాలి. కానీ పోలీస్కి సమస్య వస్తే ఎవరికీ అక్కర్లేదు. సరిహద్దుల్లో సైనికుడు లేడంటే పక్కనున్న శత్రువు దాడి చేస్తాడు. ఇక్కడ పోలీసులు లేరంటే పక్కన ఉన్న వాళ్లే శత్రువులై దాడి చేస్తారు.